మెగా డాటర్ Niharika ఇటీవల ఫుల్ జోష్లో కనిపిస్తుంది. విడాకుల అనంతరం కొంతకాలం సైలెంట్ అయిన నిహారిక ఇటీవల సోషల్ మీడియాలో మళ్లీ యాక్టివ్గా కనిపిస్తుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో నిహారిక తన పొలిటికల్ ఎంట్రీతో పాటు బాబాయ్ Janasena పార్టీ గురించి కూడా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. వచ్చే ఎన్నికల్లో మీరు పోటీ చేస్తున్నారా అని ప్రశ్నించగా అలాంటిది ఏమీ లేదని, కావాలంటే పార్టీ తరపున పనిచేయడానికి మెగా ఫ్యామిలీ సిద్ధంగా ఉందని నిహారిక ప్రకటించింది. వచ్చే ఎన్నికల్లో Janasena పార్టీ విజయం సాధించాలని దేవుడిని ప్రార్థిస్తున్నానని తెలిపింది. ఏపీలో ఇల్లు కొనాలని చూస్తున్నాం. నాన్న నాగబాబు ఎక్కడ నుంచి పోటీ చేస్తే అక్కడ ఇల్లు కట్టుకోవడానికి ప్లాన్ చేస్తున్నామని ఆమె చెప్పుకొచ్చింది. ఒకవేళ నాన్న ఎన్నికల్లో పోటీ చేయకున్నా ఎక్కడో ఒకచోట ఇల్లు తీసుకుంటామని తెలిపింది. నాగబాబు రాజకీయాల్లో బాగా బిజీగా మారారని, కనీసం ఐదు నిమిషాలు కూడా తమతో మాట్లాడే పరిస్థితి లేదని నిహారిక పేర్కొంది. పవన్ బాబాయ్ బాగా కష్టపడుతున్నాడు. ఒక పక్క రాజకీయాలు చేయాలి, మరో పక్క సినిమాలు చేయాలి. సినిమాల్లో నటించిన డబ్బులతోనే పార్టీని, కుటుంబాన్ని నడపాలి. ఎందుకంటే బాబాయికి ఆస్తులు అంటూ ఏమీ లేవంటూ చెప్పుకొచ్చింది. ఇక ఆంధ్రాలో ఉన్న తన ఓటును తొలగించారని, నా ఓటును ఎందుకు రద్దు చేశారో తెలియదంటూ వాపోయింది.